హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా useful tips ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. మన ఫస్ట్ టిప్ అండి, అందరికీ యూజ్ అయ్యే టిప్. మనం ఇంట్లో రెగ్యులర్గా ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ అయితే వాడతాము. కొన్ని డేస్ వాడిన తర్వాత అవి సరిగ్గా క్లీన్ చేయకపోతే స్మెల్ అనేది వస్తాయి. మనం పౌడర్తో లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా నేను చూపించిన విధంగానైతే క్లీన్ చేసుకోండి. బాటిల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని రైస్ వేసుకొని, అలాగే కొంచెం బేకింగ్ సోడా, అలాగే కొన్ని గోరువెచ్చని వాటర్ వేసుకొని గట్టిగా ఒక వన్ మినిట్ పాటు షేక్ చేయాలి. ఈ రైస్ వేయడం వల్ల అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. సో మనకి పౌడర్స్ లిక్విడ్స్ వేసి కడిగాము అనుకోండి, స్మెల్ అనేది వస్తుంది. మనం ఇలా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, స్మెల్ అంతా పోతుంది, మనకి బాటిల్ కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. వీక్లీ వన్స్ అయితే ఇలా క్లీన్ చేసుకుంటే బాటిల్స్ ఎన్ని డేస్ ఉన్నా సరే బ్యాడ్ స్మెల్ అయితే రాదు. మన నెక్స్ట్ టిప్ అంటే, మనం ఇంట్లో రెగ్యులర్గా ఇలాంటి టీ స్టైనర్స్ అయితే వాడతాము. మనం టీ స్టీల్ టీ స్టైనర్స్ వాడాము అనుకోండి, కొన్ని డేస్ తర్వాత అవి కలర్ చేంజ్ అయిపోతాయి. ఎందుకంటే అందులో ఉండే టీ పౌడర్ అంతా కూడా దానికి పట్టేస్తుంది. సో అలా కలర్ చేంజ్ అయినప్పుడు మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నాము అనుకోండి, టీ స్టైనర్ హోల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. టీ స్టైనర్ కూడా చాలా తెల్లగా అవుతుంది, జిడ్డు మురికి అంతా వదిలిపోతుంది. First of all tea strainer తీసుకొని దానిపైన కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్ వేసి మనం యూస్ చేయని టూత్ బ్రష్తో గట్టిగా రబ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కుకింగ్ సోడా, మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ సోడాని వేసి ఇలా టూత్ బ్రష్తో మనం గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, డస్ట్ అంతా కూడా కింద ఫామ్ అయిపోయింది. దాని తర్వాత కొంచెం నార్మల్ వాటర్ వేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి అందులో ఉండే డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది, అందులో ఉండే హోల్స్ అన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి. ఇలా టీ స్టెయినర్ కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనం టీ స్టెయిన్ చేసేటప్పుడు కూడా మనకి హోల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి కాబట్టి ఇమీడియట్గా మనకి టీ అనేది కూడా వెంటనే కిందికి అనేది కారుతుంది. మనం ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి టీ వెంటనే కారుతుంది, అలాగే చూడడానికి కూడా టీ స్టెయినర్ అనేది చాలా నీట్గా అవుతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సి, రుద్దాల్సి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక టూత్ పేస్ట్తో కనుక ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, టీ స్టెయినర్స్ అనేది చాలా మంచిగా ఉంటాయి, మురికి అనేది కూడా పట్టవు. I hope tip అనేది నచ్చిందని అనుకుంటున్నాను. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి అందరి ఇళ్ళలో కామన్గా నైంటీ పర్సెంట్ లేడీస్ ఫేస్ చేసే ప్రాబ్లం. మనం మార్నింగ్ పిల్లలకి స్కూల్ హడావిడిలో పడి మనం స్టవ్ పైన పాలు పెట్టి మర్చిపోతూ ఉంటాము. అలాంటప్పుడు పాలు మొత్తం పొంగిపోతాయి, స్టవ్ క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా పొంగిపోకుండా ఉండాలి, ఈవెన్ హై ఫ్లేమ్లో ఉన్న పొంగకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ని మనము దానికి గిన్నె అంచులకి అప్లై చేసి కనుక హీట్ చేసాము అనుకోండి, మనకి పాలు అనేది ఒక్క డ్రాప్ కూడా కింద పడదు. మనకి పై వరకు వస్తాయి, అంచుల వరకు వస్తాయి, వెంటనే కిందికి అనేది వెళ్ళిపోతాయి. ఇలా చేయడం వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది, క్లీన్ చేసే బాధ తప్పుతుంది, మన పాలు అనేది కూడా వేస్ట్ అవ్వవు. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి.
మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఎప్పుడైనా బయట హనీ తెచ్చుకున్నప్పుడు మనం అది ఒరిజినలా లేదా ఫేక్ అని ఈజీగా తెలుసుకోండి. మేము లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు ఇలా బాటిల్లో ఒరిజినల్ హనీ అయితే తీసుకొచ్చాము. అది అందులో ఏదైనా కల్తీ ఉందా లేదో ఇలానైతే చెక్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎంటీ ప్లేట్ తీసుకొని అందులో ఒక డ్రాప్ వరకు హనీని అయితే వేసుకుందాము. తర్వాత అందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత దాన్ని రౌండ్గా ప్లేట్ అనేది మూవ్ చేస్తూ ఉండాలి. అంటే ఒక సర్కిల్లా మూవ్ చేసాము అనుకోండి, అప్పుడు అది మొత్తం కూడా మనకి లిక్విడ్ లాగా ఫామ్ అయ్యి కలర్ చేంజ్ అయింది అనుకోండి, అదేంటంటే డూప్లికేట్, అంటే మనకి కల్తీ తేనె అని అర్థం. లేదు ఇలా తేనె పట్టులాగానే ఉంది, మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, మనం షేక్ చేసినా సరే తేనె అనేది విడిపోకుండా అలాగే ముద్దలాగే ఉంటుంది. ఇలాంటి తేనె అనేది మనకు ఒరిజినల్ హనీ అని అర్థం. మీరు ఎప్పుడైనా సరే ఇంట్లో హనీ తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి ఈజీగా అదేంటంటే కెమికల్ ఒరిజినల్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామందికి యూజ్ అయ్యే టిప్ ఇది. నార్మల్గా చాలామంది కాకరకాయ కర్రీ తినడానికి అస్సలు ఇష్టపడరు, ఎందుకంటే అందులో చేదు అనేది ఎక్కువ ఉంటుంది. వన్స్ అది తిన్నా కూడా నెక్స్ట్ టైం తినడానికి అయితే అస్సలు ఇష్టపడరు. అలా చేదు పోవాలి అంటే కర్రీ వండినప్పుడు కూడా మంచి టేస్ట్ ఉండాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. కాకరకాయలో నైంటీ పర్సెంట్ చేదు అనేది ఈ బొడిపెల్లోనే ఉంటుంది. చాలామంది పసుపు అలాగే ఉప్పు వేసి కొద్దిసేపు మగ్గబెట్టి తర్వాత రసం పిండేసి అలా చేస్తారు. దానికంటే ఇలా కనుక పైన ఈ బొడిపెల పార్ట్ అంతా కూడా రిమూవ్ చేసి కనుక కర్రీ చేసుకున్నారు అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందులో ఉండే చేదంతా కూడా ఈ బొడిపెల్లోనే వచ్చేస్తుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం అలాగే పసుపు ఉప్పు వేసిన వాటర్లో ఒక ట్వంటీ మినిట్స్ కనుక ఉంచి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి టోటల్గా నైంటీ పర్సెంట్ చేదు అనేది మొత్తం కూడా వదిలిపోతుంది. నెక్స్ట్ మనం కర్రీ చేసుకున్నప్పుడు కూడా చాలా తీయగా ఉంటుంది. కాకరకాయ కర్రీ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా మంచిగా తింటారు. మన నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. మనం ఇంట్లో దేవుడి దగ్గర ఇలాంటి సిల్వర్ కుందులు అయితే వాడుతూ ఉంటాము. కొన్ని డేస్ వాడిన తర్వాత అవి షైనింగ్ అనేది తగ్గిపోతాయి, కలర్ అనేది చేంజ్ అవుతాయి. మనకి మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ లిక్విడ్ లిక్విడ్స్ కానీ సర్ఫ్ కానీ అలాంటివి అయితే దొరుకుతాయి. అలాంటి వాటితో క్లీన్ చేస్తే మనకి సిల్వర్ కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోతుంది. మనకి ఇంట్లోనే ఇన్స్టెంట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కుందులు తీసుకొని అందులో కొంచెం మనం ఇంట్లో కర్రీస్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ వేసి మనం గట్టిగా రబ్ చేసుకోవాలి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, జస్ట్ మనం రబ్ చేసేటప్పుడే అందులో ఉండే మురికంతా పోతుంది, కుందులు అనేది కూడా చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. ఇలా కుందులన్నిటినీ, ఈ కుందులనే కాదు మనకు వెండి వస్తువులు ఏదైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మనం జస్ట్ వాటర్ వేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, అవి మంచి షైనింగ్ అనేది వస్తాయి, కలర్ కూడా చేంజ్ అవ్వవు. మన ఏ వెండి వస్తువులైనా సరే ఇలానైతే క్లీన్ చేసుకోండి. అన్నెసెసరీగా లిక్విడ్స్ అలాంటిది ఏది వాడాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇన్స్టాంట్గా క్లీన్ చేసుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్లో కిచెన్ కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ, కుకింగ్ టిప్స్ కానీ, useful tips కానీ, cleaning tips కానీ చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా మన ఛానల్లోనైతే ఉన్నాయి. ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేసి మీకు ఏ ఏ టిప్ నచ్చినా సరే అట్లీస్ట్ ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే ఫ్రెండ్స్కి కూడా ఇలా అయితే షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే వాడుకుంటారు.